Four.
పాపపు సంఖ్యలను విడిపించుటకు పుట్టినాడుగా, చీకటి బ్రతుకులలో వెలుగు నింపుటకు వచ్చినాడుగా. కన్యకా గర్భమందు పుట్టినాడని, పరిశుద్ధుడు యేసురాజు వచ్చినాడని, కన్యకా గర్భమందు పుట్టినాడని, పరిశుద్ధుడు యేసురాజు వచ్చినాడని. Happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas, merry merry Christmas. చాటి చెప్పెదా యేసురాజు పుట్టినాడని, లోకానికంత రక్షణ తెచ్చినాడని. చాటి చెప్పెదా యేసురాజు పుట్టినాడని, లోకానికంత రక్షణ తెచ్చినాడని.
Hallelujah, praise the lord. ప్రభువైన యేసు క్రీస్తు నామములో ప్రియులారా, మరి మీ అందరికీ క్రిస్మస్ శుభములు కలుగునుగాక. మరి ఈరోజు మనం కొన్ని లేఖనములను బైబిల్ నుంచి మనం ముందుంచుకొని ప్రభు యొక్క కృపను బట్టి ధ్యానం చేద్దాం. క్రిస్మస్ పండుగను మనము ఎందుకు జరుపుకొనుచున్నాం? క్రిస్మస్ పండుగ ప్రత్యేకత ఏమిటి? మన జీవితాలలో మనము ఎన్నో క్రిస్మస్లు జరుపుకుంటున్నటువంటి వారిగా ఉంటూ ఉన్నాం. అయితే ఈ క్రిస్మస్ పండుగను ఎందుకు జరుపుకొనుచున్నాం? క్రిస్మస్ పండుగ యొక్క ప్రత్యేకత ఏమిటి? నా ప్రియమైన దేవుని యొక్క బిడ్డలారా, మనము గమనించినట్లయితే లోకములో ఎంతోమంది రాజులుగా, అధికారులుగా, ధనము కలిగినటువంటి వారిగా, సంపదలు కలిగినటువంటి వారిగా, జ్ఞానము కలిగినటువంటి వారిగా, మరి ఎన్నో రకాలుగా ప్రావీణ్యత కలిగినటువంటి వారు ఈ భూమి మీద జన్మించి ఉన్నారు, మరి గతించిపోయి ఉన్నారు. అయితే అందరి పుట్టుక కంటే అందరి పుట్టుక కంటే యేసు క్రీస్తు ప్రభు యొక్క పుట్టుక ప్రాముఖ్యమైనది. ఎందుకు యేసు క్రీస్తు ప్రభు యొక్క పుట్టుక ప్రాముఖ్యమైనదంటే, ప్రియులారా, గమనించినట్లయితే లేఖనములను మనం ధ్యానం చేసినట్లయితే దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథం నుంచి, మరి బైబుల్ నుంచి మనము తీసి మనము గమనించినట్లయితే లూకా సువార్త రెండవ అధ్యాయము లూకా సువార్త రెండవ అధ్యాయము మరి పదవ వచనము నుంచి మనం ధ్యానం చేసినట్లయితే, ఆ దూత భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానం.
ఏమిటి ఈ సువర్తమానం? ప్రజలందరికీ కూడా ఇది సువర్తమానం. ఈ సువర్తమానము ఏమిటి? దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. Praise the lord. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఎవరు ఈయన? యేసు క్రీస్తు ప్రభువు ఎవరు? యేసు క్రీస్తు ప్రభువు రక్షకుడు. Praise the lord, hallelujah. ప్రజలందరికీ కూడా సంతోషకరమైనటువంటి సువర్తమానం ఇది. ఎందుకంటే యేసు క్రీస్తు ప్రభువు మరి రక్షకునిగా జన్మించినటువంటి దినమును, ఆ జన్మ దినమును, ఆయన పుట్టుక విధానమును మనము క్రిస్మస్గా జరుపుకొనుచున్నాము. Praise the lord. ఎందుకు యేసు క్రీస్తు ప్రభువు ఆయన ఈ లోకములో జన్మించినాడు? ప్రియులారా, మనం గమనించినట్లయితే ఎప్పుడో ఏదెను తోటలో మరి మానవుడు కోల్పోయినటువంటి ఆ తండ్రి బంధమును, ఏదోని తోటలో మానవుడు దూరమైపోయినటువంటి ఆ బంధము, మరలా ఆ బంధమును కలుపుట కొరకు పాపముతో ఉన్నటువంటి మనిషిని, శాపముతో ఉన్నటువంటి మనిషిని, లోకములో నలుగుతూ నశించుచు చీకటిలో అంధకారములో జీవిస్తున్నటువంటి మనిషిని ప్రేమించి దేవాతి దేవుడు తన యొక్క ప్రియమైనటువంటి కుమారుణ్ణి నీ కొరకు నా కొరకు ఈ లోకానికి మరి ఆ బంధము ఏర్పరచడానికి మరల పంపినటువంటి ఆ రోజు క్రిస్మస్ శుభదినముగా మనం జరుపుకొనుచున్నాం. Praise the lord, హల్లెలూయా. నా ప్రియమైన దేవుని యొక్క బిడ్డలారా, మనం ఇక్కడ గమనించినట్లయితే పన్నెండవ వచనములో ఒక శిశువు పొత్తి గుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో పడుకొని ఉండుట మీరు చూచెదరని వారితో చెప్పెను. పొత్తి గుడ్డలతో చుట్టబడి ఒక శిశువు, ఆ శిశువు ఎవరు? నిన్ను నన్ను ప్రేమించి నీ కొరకు నా కొరకు తన యొక్క మహిమను విడిచి, పరలోక రాజ్యమును విడిచి, పరమును విడిచి తను తాను తగ్గించుకొని రిక్తునిగా పశువుల పాకలో జన్మించి ఉన్నాడు. పొత్తి గుడ్డలలో ఎందుకు చుట్టబడి ఉన్నాడు తెలుసా ప్రియమైనటువంటి సహోదరి సహోదరుడా? పాపము చేత మలినమైనటువంటి నీ నా వస్త్రములను లోక మాలిన్యము చేత మలినమైన నీ నా వస్త్రములను ఆయన తీసివేసి మనకు రక్షణ వస్త్రములనిచ్చుటకు రక్షకుడిగా జన్మించి ఉన్నాడు. రిఖబా సందరలక శరల రిఖ బాబా బాబా రిఖందరల రిఖ బాబా. దేవునికి స్తోత్రము కలుగునుగాక. ప్రియులారా, మనం గమనించినట్లయితే యేసుక్రీస్తు ప్రభువు మన పాపపు వస్త్రములను, మన మలినపు వస్త్రములను తీసివేసి ఆయన రక్షణ వస్త్రాన్ని మనకిచ్చుటకు తను పొట్టి గుడ్డలతో చుట్టబడుటకు తగ్గించుకొని ఉన్నాడు. ప్రియమైనటువంటి దైవజనమా, నా ప్రియమైనటువంటి దేవుని యొక్క బిడ్డలారా, ఎక్కడో పరలోకములో పరమున తండ్రి యొక్క కుడి పార్శ్వమున కూర్చుకునేటటువంటి దేవాతి దేవుడు కుమారుడైనటువంటి ఆయన నీ కొరకు నా కొరకు ఎంత తగ్గించుకుని లోకానికి వచ్చాడో తెలుసా ప్రియులారా? అయితే యేసుక్రీస్తు ప్రభువు ఈ లోకానికి వచ్చినటువంటి రోజును మనం క్రిస్మస్గా జరుపుకొనుచున్నాం. అయితే నీ జీవితంలో నా జీవితంలో క్రీస్తు లేని క్రిస్మస్లు ఎన్ని జరుపుకున్నామో కదా ప్రియులారా. క్రీస్తు హృదయములో లేకుండా, యేసు క్రీస్తు ప్రభువు మన ఇంటిలో లేకుండా, యేసు క్రీస్తు ప్రభువు మన జీవితాలలో లేకుండా ఎన్ని క్రిస్మస్లు జరుపుకున్నా కానీ వృధానే. యేసు క్రీస్తు ప్రభువు నీ హృదయములో ఉంటే, యేసు క్రీస్తు ప్రభువు నీ గృహములో ఉంటే, యేసు క్రీస్తు ప్రభువు నీ బ్రతుకులో ఉంటే నువ్వు జీవించిన అన్ని దినములో కూడా నీకు క్రిస్మస్ శుభములే కలుగును. Praise the lord, హల్లెలూయా. ఇల్లు అలంకరించుకొని, ఇంటి మీద స్టార్ పెట్టుకొని, నూతన వస్త్రములు ధరించుకొని, ఆహా ఎంతో సంతోషముతో ఆడంబరముతో క్రిస్మస్ చేస్తున్న నీవు గమనించావా? క్రీస్తును కలిగి క్రిస్మస్ జరుపుకొనుచున్నావా? నీ హృదయంలో క్రీస్తు లేక క్రిస్మస్ను జరుపుకొనుచున్నావా? నా ప్రియమైన దేవుని యొక్క బిడ్డలారా, మత్తయి సువార్త ఒకటవ అధ్యాయము ఇరవై ఒకటి ఇరవై రెండు వచనములు మనం గమనించినట్లయితే, మత్తయి సువార్త, నా ప్రియమైన దేవుని యొక్క బిడ్డలారా, అక్కడ మనం గమనించినట్లయితే చక్కని మాట రాయబడి ఉన్నది.
మత్తయి సువార్త ఒకటవ అధ్యాయము ఇరవై ఒకటి ఇరవై రెండు వచనములు, ఆమె ఒక కుమారుణ్ణి కనును, తన ప్రజలను వారి పాపము నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అని పేరు పెట్టుదువనెను. Praise the lord, హల్లెలూయా. ఆయన తన ప్రజలను రక్షించడానికి, తన ప్రజలను దేనిలో నుంచి రక్షించుటకు? పాపములో నుంచి రక్షించుటకు, శాపగ్రస్తమైన జీవితంలో నుంచి రక్షించుటకు, అంధకారంలో నుంచి రక్షించుటకు, బంధకములో నుంచి రక్షించుటకు, శాపములో నుంచి రక్షించుటకు, ఎక్కడో ఎక్కడో నశించిపోతున్నటువంటి మానవుణ్ణి రక్షించుటకు ఆయనే ఆయనే తన ప్రజలను రక్షించుట కొరకు ఈ లోకానికి యేసు క్రీస్తు ప్రభువుగా శరీరధారిగా నీ కొరకు నా కొరకు వచ్చి ఉన్నాడు. నా ప్రియమైన దేవుని యొక్క బిడ్డలారా, ఆయన నీ కోసం నా కోసం ఎంతగా తగ్గించుకున్నాడంటే, మహిమలో నివసించుచున్న మహారాజు అయినటువంటి ఆయన పశువుల పాక వరకు నీ కొరకు నా కొరకు తగ్గించుకుని ఉన్నాడు. నీ హృదయం అనేటువంటి పశువుల పాకలో చోటు ఆయన వెతుకుతూ ఉన్నాడు. ప్రియుడా, నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, యేసు క్రీస్తు ప్రభువుకి పశువుల పాక లాంటి మన హృదయాలలో చోటు కావాలని ఆశపడుచున్నాడు. సత్రములో కూడా ఆయనకు చోటు దొరకలేదు. ఈ లోకంలో ఎక్కడ ఆయనకు చోటు దొరకలేదు. అయితే ఒక చోటును ఆయన కోరుకొనుచున్నాడు. అది ఏమిటంటే, నీ నా హృదయములను ఆయన కోరుకొనుచున్నాడు. నా ప్రియమైన దేవుని యొక్క బిడ్డలారా, యెషయా గ్రంథము ముప్పై ఐదవ అధ్యాయము, యెషయా గ్రంథము ముప్పై ఐదవ అధ్యాయము మనం గమనించినట్లయితే అక్కడ కూడా మనకు ముప్పై ఐదవ అధ్యాయంలో అక్కడ కూడా మనకు లేఖనంలో సెలవిస్తూ ఉన్నారు. మరి నాలుగవ వచనము గమనించినట్లయితే, నాలుగవ వచనం చివరి లైన్ మనం గమనించినట్లయితే, ఆయనే వచ్చి తానే మిమ్మును రక్షించును. Praise the lord. ఆయనే వచ్చి ఆయనే వచ్చి తానే మిమ్మును రక్షించును. Praise the lord, హల్లెలూయా. గుడ్డి వారి కన్నులు తెరవబడును, చెవిటి వారి చెవులు విప్పబడును, కుంటివాడు దుప్పి వలె గంతులు వేయును, మూగవాని నాలుక పాడును, అరణ్యంలో నీళ్లు ఉబుకును. ఇది కార్యాలు మన జీవితంలో చేయుట కొరకు ఆయనే ఆయనే తానే నిన్ను నన్ను మరి నశించిపోతున్న మానవాళిని రక్షించుటకు ఈ లోకానికి వచ్చి ఉన్నాడు. ఆ యేసు క్రీస్తు ప్రభువు రక్షకునిగా నిన్ను నన్ను రక్షించుటకు, సర్వలోక మానవులను రక్షించుటకు వచ్చినటువంటి ఆ శుభదినమునే మనము క్రిస్మస్గా జరుపుకొనుచున్నాం. అయితే ఆయన తను తాను తగ్గించుకున్నటకు కారణం, ఆయన ఆ మహిమగల రాజ్యాన్ని విడిచి వచ్చుటకు కారణం, ఆయన నేను ఎంతగానో ప్రేమిస్తున్నాడు. నా ప్రియమైన దేవుని యొక్క బిడ్డలారా, యేసు క్రీస్తు ప్రభుని కలిగి నువ్వు క్రిస్మస్ జరుపుకొనుచున్నావా? యేసు క్రీస్తు ప్రభువు లేక క్రిస్మస్ను జరుపుకొనుచున్నావా? ఒకవేళ నీ హృదయంలో ఇంకా యేసు క్రీస్తు ప్రభువు కలిగి నువ్వు ఉండలేదేమో, నామమాత్రంగా, ఆచారపరంగా, అలవాటు పరంగా అందరూ చేసుకుంటున్నారు కదా క్రిస్మస్, మనం చేసుకుందాం పోతే ఏముంది, అందరితో పాటు మనం కూడా సరదాగా క్రిస్మస్ చేసుకుందామని అనుకుంటున్నావా? అలా జరుపుకున్నట్లయితే క్రిస్మస్కు సరైనటువంటి అర్థాన్ని నువ్వు గ్రహించని స్థితిలో ఉన్నావు ప్రియుడా. నా ప్రియుడా, నా ప్రియమైనటువంటి సంగమా, దేవుని జనాంగమా, యేసు క్రీస్తు ప్రభువుని కలిగి నువ్వు క్రిస్మస్ జరుపుకున్నట్లయితే ఆయన నీ పాపముల నుంచి నిన్ను విడిపించుటకు శక్తివంతుడు, నీ బంధకముల నుంచి నిన్ను విడిపించుటకు శక్తివంతుడు, ఎట్టి స్థితిలో ఉన్న నిన్ను రక్షించుటకు ఆయన సర్వశక్తి కలిగినటువంటి దేవుడై ఉన్నాడు. Praise the lord, హల్లెలూయా. నా ప్రియమైనటువంటి దేవుని పిల్లారా, ఈరోజైనా పశువుల పాకలాంటి మన హృదయంలో ఆయనకు చోటిద్దామా? యేసు క్రీస్తు ప్రభువుని కలిగి క్రిస్మస్ జరుపుకుందామా? ఒకవేళ యేసు క్రీస్తు ప్రభువుని నువ్వు అంగీకరించి ఆయన నిన్ను హృదయంలో చేర్చుకొని ఆయనకు నువ్వు పశువుల పాక వలె చోటు ఇచ్చినట్లయితే ఎవరు కూడా మాట్లాడుకుని పశువుల పాకను, ఎవరు కూడా చూడడానికి రాని పశువుల పాకను ఒక ఘనమైనటువంటి స్థలంగా ఈరోజు ఎందరి నోటిలోనో ఆ పశువుల పాక గురించి చెప్పుకొని చెప్పబడుతున్నదో, అదేవిధంగా ఎందుకు పనికిరానటువంటి మన హృదయములలో, ఎందుకు పనికి రానటువంటి మన హృదయములలో ఆయనను చేర్చుకున్నట్లయితే నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, యేసు క్రీస్తు ప్రభువు మన హృదయాలను వైపు, మన వైపు, మన కుటుంబాల వైపు, మన యొక్క పరిస్థితుల వైపు, ఎందరికైతే ఎందరికైతే మరి చిన్న చూపుగా ఉంటూ ఉన్నదో వారందరూ ఒక దినమున మన వైపు చూసేటువంటి ఒక రోజును ఆయన మన జీవితంలోనికి తీసుకొని వస్తాడు. నువ్వు నమ్మినట్లయితే ఈరోజు ఆయనకు నీ హృదయంలో చోటివు, పశువుల పాకలో చోటివు. సత్రములో చోటు దొరకలేదు ఆయనకు, సత్రములో చోటు దొరకలేదు ఆయనకు. అయితే నీ హృదయంలో చోటు కావాలని ఆశపడుచున్నాడు. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇకనైనా యేసును కలిగిన క్రిస్మస్ జరుపుకో. ఇకనైనా క్రిస్మస్ యేసయ్యతో కలిసి జరుపుకో. నీ కుటుంబంలో రోజు క్రిస్మసే, నీ యొక్క బ్రతుకులో రోజు క్రిస్మస్ శుభములే. నీ కుటుంబంలో ఇక క్రిస్మస్ సంబరాలు, క్రిస్మస్ యొక్క సంతోషము, క్రిస్మస్ యొక్క ఆశీర్వాదము ఈ రోజు నుంచి నిత్యము ఉంటుంది. అలాగో దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని దీవించి వర్ధిల్ల చేయును గాక. ఆమేన్. రండి, తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తివంతుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, మా రక్షకుడా, మా నాథ, మా రాజా, నీకు వందనాలు, స్తోత్రాలు. అయ్యా, ఎక్కడోనైనా కోల్పోయినటువంటి నీ బంధువును మరలా కలుపుకొనుటకు ప్రభువా మమ్మల్ని ప్రేమించి నీ ప్రియ కుమారుణ్ణి ప్రభువా మా కొరకు ఈ లోకానికి ప్రభువా పంపి ఉన్నావు. ఆ రోజునే ప్రభువా ఈ లోకమంతా ప్ర క్రిస్మస్గా జరుపుకొనుచున్నాం. అయితే ఇంకా పశువుల పాక లాంటి మా హృదయాలలో, సత్రములలో మేము చోటు నీకు ఇవ్వక నీవు లేని క్రిస్మస్ను జరుపుకొనుచు అదే వేదన, అదే రోదన, అదే పాపము, అదే శాపము, అదే బంధకముల చేత బ్రతుకుతున్న మా బ్రతుకులను ప్రభువా ఈరోజు దర్శించినందుకు వందనాలు. ప్రభువా, మా బ్రతుకులలోనికి రండి, మా జీవితాలలోనికి రండి, పశువుల పాక లాంటి మా హృదయాలలోనికి రండి నాయనా. ఇక నుంచి మా జీవితం అంతా, మా బ్రతుకంతా, మా కుటుంబాలలో అంతా కూడా ప్రభువా క్రిస్మస్ సమాధానములు కలుగునట్లు కృప చూపండి. యేసును కలిగిన క్రిస్మస్ మేము ఇక నుంచి జరుపుకున్నటకు కృప చూపమని. అయా, ఎందరైతేనైనా తండ్రి ఈ యొక్క వాక్యమును విని ఉన్నారు, వారి జీవితాలలో నిజమైనటువంటి క్రిస్మస్ నైనా తండ్రి సమాధానము కలుగునట్లు కృప చూపమని, వారి వారి కుటుంబాలకు క్రిస్మస్ సమాధానములు శుభములు ఎల్లవేళలా కలుగునట్లు సహాయం దయచేయమని, ఎట్టి బంధకాలలో, ఎట్టి స్థితిలో, ఎట్టి పాపపు సంఖ్యలలో ఉన్నారో ప్రభువా విడిపించి నడిపించమని, తోడైండమని ప్రభువా యేసు క్రీస్తు నామము పేరట ప్రార్థించి స్తుతించి పొంది నాము మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord. మీ అందరికీ ప్రభు యొక్క యేసు క్రీస్తు నామములో క్రిస్మస్ శుభములు మీకు మీ కుటుంబాలకు కలుగునుగాక. ఆమేన్.